ప్రాక్టికల్గా ఎట్లా ఉంటుందంటే నిజం కంటే కూడా అబద్ధం చాలా అందంగా ఉంటుంది.
అవును.
ప్రచారం చేయడం చాలా సులభం.
హ్మ్.
ప్రచారాన్ని బట్టినే ఏది మంచి ఏది చెడు కూడా డిసైడ్ చేస్తారు.
అవును.
ఇందులో రెండు అంశాలు, ఒకటి బీసీ జనగణన, రెండోది Land titling.
హ్మ్. హ్మ్.
ఈ రెండిట్లలో రివర్స్ ప్రచారం చేయడంలో సక్సెస్ అవుతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ బీసీ జనగణన, దానివల్ల బీసీలు బాగుపడిపోతున్నారని రాహుల్ గాంధీ దగ్గర నుంచి రేవంత్ రెడ్డి దాకా మాట్లాడతారు. ఇప్పుడు మనది ప్రజాస్వామ్య దేశం. ఇప్పుడు ఎందుకు యాదవాస్కి ఎక్కువ సీట్లు ఇచ్చారు ఇక్కడ, ముస్లింలకు ఎనిమిది సీట్లు ఎందుకు ఇక్కడ ఇచ్చారు, అక్కడ ఎందుకు ఇస్తున్నారు రెడ్లకి?
హ్మ్. అవును. జనాభా రేషియో. హ్మ్.
జనాభా రేషియో బేసిస్ మీద.
హ్మ్. హ్మ్.
బీసీలది రేపు పొద్దున ఇలా జనాభా రేషియో మొత్తం తెలిస్తే, ఇప్పుడు బీసీ అన్నారు కాబట్టి ఆ బీసీల్లో ఏ కులానికైనా అవకాశాలు వస్తున్నాయి.
హ్మ్.
వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
అంతే.
నూట నలభై కులాలు.
అవును.
నూట నలభై కులాలకి అవకాశం ఏదో ఒకళ్ళకి వస్తుంది.
హ్మ్.
అదే బీసీలలో యాదవులు ఎక్కువ మందో, గౌడలు ఎక్కువ మందో, లేకపోతే కనుక ముదిరాజులు ఎక్కువ మందో అని తేలింది అనుకోండి, వాళ్ళకే వస్తాయిగా, మిగతా బీసీలు అందరూ వెళ్ళిపోతారుగా, తక్కువే పడతారు కదా.
హ్మ్. హ్మ్. అవును. అంతే గదా! అవును.
అంటే అది లాభమా నష్టమా?
హ్మ్.
బీసీ జనగణన చేయాలి కానీ బీసీల్లో కులాల జనగణన చేస్తే ఏమవుతుంది
హ్మ్. చీలిక తెచ్చే ప్రయత్నం.
అది?
హ్మ్.
కానీ దాన్ని ఏం ప్రచారం చేస్తున్నారు? బీసీల అభ్యున్నతి కోసం కులగణన చేస్తున్నారు.
అభ్యున్నతి. హ్మ్.
డెబ్బై ఐదేళ్ల నుంచి నిద్రపోతున్నారు వీళ్ళంతా.
హ్మ్.
ఇది ప్రచారం ఎలా ఉంది? రివర్స్.
అంతే. హ్మ్.
అట్లాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ఇది ఇంతవరకు మనకు లేని హక్కుని కల్పించే చట్టం ఇది.
హ్మ్. హ్మ్. అవునా? హ్మ్.
ఎట్లాగా అంటే ఇప్పుడు For example
హ్మ్.